అబ్బా నెక్స్ట్ చేస్తే ఇలాంటి వాడితో నేను డైరెక్ట్ చేయాలి మళ్ళీ.
అంటే ఏ గొడవ లేదు కానీ ఉంది, లక్కీగా నేను చేస్తుంది ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ నేను అందరూ రేపు కమల్ హాసన్ గారితో కూడా చేస్తున్నాను అని వినున్నాను. ఏదో ప్రొడక్షన్ ఫోన్ వచ్చింది కాబట్టి చెప్తున్నా. rajinikanth గారితో చేశాను 2 సినిమాలు, అన్నయ్యతో చేశాను, చిరంజీవి గారితో చేశాను, బాలయ్యబాబుతో చేశాను, నాగార్జున అన్నయ్యతో చేశాను కూలీలో. నిజం చెప్పాలంటే వీళ్ళందరూ అండి ఆల్ అక్కడ ఉండే సీనియర్ యాక్టర్స్ శివన్న వీళ్ళందరినీ చూసిన తర్వాత నేర్చుకుంది ఏంటంటే బేసికల్లీ వీళ్ళెవ్వరండి, వీళ్ళందరూ producers, directors, actors, not only directors, producers, actors, directors. అటు వాళ్ళకి they know what is the production value, they know what is the how tough it is there on set and how we should be there on set. Rajinikanth గారు ఉన్నారు, ఆయన అసలు ఏ డైరెక్టర్తో కూర్చొని మాట్లాడట ఫ్రమ్ the day one to 50 ఏళ్ళ నుంచి డైరెక్టర్ అన్న వ్యక్తి స్పాట్లో ఎదురెళ్తే నుంచి ఆన్ సెట్స్ నుంచి నుంచి మాట్లాడతారు.
అవునా? ఆన్ సెట్సా? ఓకే
నేనే చూశాను, నేను అడిగాను, కనుక్కున్నాను దానికి ఏం సంగతి, ఆయన చెప్పారు కూడా. ఆయన ఎప్పుడు కూర్చొని మాట్లాడింది లేదు స్పాట్లో.
ఓకే.
దర్శకుడు అది మామూలుగా క్యాజువల్గా మాట్లాడడానికి వెళ్ళినా, లేకపోతే షార్ట్ గురించి మాట్లాడడానికి వెళ్ళినా, లేకపోతే ఇంకోటి ఉన్నా లేచి నుంచుని విని వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కూర్చుంటారు. ఇప్పటికి ఈ ఏజ్లో కూడా.